హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. East facing and west facing అవైలబుల్గా ఉండి కేవలం రెండు ప్లాట్లే ఈ యొక్క అపార్ట్మెంట్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఫ్లోర్కి నాలుగు ప్లాట్లు, ఐదు ఫ్లోర్లు, ఇరవై ప్లాట్లు అండి ఈ యొక్క అపార్ట్మెంట్లో. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ అండి. కార్ పార్కింగ్, లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదు. ఇక అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ వన్లో వస్తుంది. టైటానిక్ భాష్యానికి దగ్గరలో వస్తుంది. పన్నెండు వందల ఇరవై ఎస్ఎఫ్టీ అండి. East facing and west facing రెండు ప్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి. మిగతా ప్లాట్లలో ఆల్రెడీ ఉంటున్నారు. ఈ యొక్క రెండు ప్లాట్లే సేల్కు ఉన్నాయి. ప్లస్ గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. మీకు బ్యాంకు లోన్ కూడా eighty ninety percent bank loan available అండి. ఇది గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ వన్లో వస్తుంది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. East facing and west facing, పన్నెండు వందల ఇరవై ఎస్ఎఫ్టీ. ఈ యొక్క.